దేవుడు వరం ఇచ్చిన పూజారి వరం ఇవ్వట్లేదు అనేది. ఇక్కడ జరుగుతున్నది ఈ దేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి ఒక గుడి సుప్రీంకోర్టుగా ఉన్నది. మన దేశ ప్రజలందరి యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడేదానికోసం ఒక మంచి గుడిగా సుప్రీంకోర్టుని మనందరం కూడా చెప్పుకుంటా ఉన్నాం రాజ్యాంగం ప్రకారం. అలాంటి గుడిలో ఉన్నటువంటి దేవుడు ఎస్సీ వర్గీకరణ చేపట్టడం న్యాయం, ఆ రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా దేశంలో చేపట్టాలని చెప్పని పిలుపునివ్వటం జరిగింది, తీర్పునివ్వటం జరిగింది. ఇదే సందర్భంలో గుజరాత్ రాష్ట్రంలో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్లు మేము పెన్షన్ గ్రాట్యుటీ చట్టానికి కూడా అర్హులమే, మాకెందుకునని సిఐటి ఆధ్వర్యంలో సుప్రీంకోర్టుకి వెళ్ళడం, అక్కడ కేసు వేసి సుప్రీంకోర్టు నుంచి గెలవడం కూడా జరిగింది. పెన్షన్ గ్రాట్యుటీ చట్టం ప్రకారం అంగన్వాడీలు రోజుకి 8 గంటలు పనిచేస్తున్నారు కాబట్టి వారు కూడా అర్హులే, వాళ్ళందరినీ కూడా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో పెన్షన్ గ్రాట్యుటీ చట్టంలోకి ఆ పరిధిలో తీసుకురావాలని చెప్పని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. కానీ ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లు అయితే కోర్టులో కేసు వేసి గెలిచారో ఆ రాష్ట్రంలో ఇవాళ బీజేపీ అధికారంలో ఉన్నా అక్కడ అమలు చేయటం లేదు, దేశంలో ఏ రాష్ట్రం అమలు చేయటం లేదు. అలాగనే ఎస్సీ వర్గీకరణ కూడా భారతదేశంలో అన్ని రాష్ట్రాలు అమలు చేయాలని చెప్పని అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఆ తీర్పును కూడా దేశంలో ఏ రాష్ట్రంలో కూడా అమలు చేయటం లేదు. అందుకని సుప్రీంకోర్టు నుంచి పోరాడి విజయాన్ని సాధించడం ఒక మెట్టు అయితే, మరలా పోరాడి సాధించుకున్న విజయాల్ని అమలు చేయించుకునే దానికోసం పాలకుల దగ్గర మరో పోరాటం చేయాలన్నటువంటి దరిద్రమైనటువంటి పరిస్థితి ఈ భారతదేశంలో ఏర్పడింది. ప్రస్తుతం మనందరం కూడా ఎదుర్కొంటా ఉన్నాం. చాలా సందర్భాల్లో నేను తిరుగుతూ ఉన్నప్పుడు పోరాటాల్లో నేను ఎక్కువ ఉండేది, రోజు లెగిస్తే ఎక్కువ తినేది, ఎక్కువ కలిసి ఉండేది దళితుల్లోనే, బీసీల్లోనే ఉంటాను అనునిత్యం. నా ఇంటికి వస్తే వాళ్ళు కూడా నా తినే కంచంలో నేను అన్నం పెడతా, వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ కంచంలో నాకు అన్నం పెడతారు, వాళ్ళ మంచంలో నాకు కూర్చొని తింటా. ఈరోజు కూడా ఒక దళిత మాదిగ సోదరుడు ఇక్కడ వీడియో చేస్తున్నటువంటి రిపోర్టర్ హరి ఇంట్లోనే భోజనం చేసే మధ్యాహ్నం అడిగి మరీ తిని వచ్చాను, కూర లేదని కారం పెట్టాడు మొహం. అంటే రోజు ఏదో ఒక దళితుడి ఇంట్లో ఆహారం తినాలి, వాళ్ళతో కలవాలనే ఒక ఆకాంక్షతో సిఐటియుగా నేను ఉంటా ఉన్నాను. కానీ ఈ ప్రభుత్వాలకు అలాంటి ఆకాంక్ష లేదు, ఈ ప్రభుత్వాలకు దళితుల మీద అలాంటి గౌరవం లేదనేది ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పరిపాలిస్తున్న ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేపట్టే విషయంలో వెనకడుగు వేయటం అర్థమవుతా ఉంది. దళితులను ఉద్ధరిస్తామని చెప్పని ఎన్నికల ముందు చెప్పినటువంటి వాగ్దానాలని ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత మర్చిపోయిన పరిస్థితి ఈరోజు గమనిస్తూ ఉన్నాం.
మరి ఇదే సందర్భంలో ఈరోజు బీజేపీ మోడీ గారు దళితుల పక్షాన మేమున్నాం, ఎస్సీ వర్గీకరణ చేయడం కోసం మేము మద్దతిస్తున్నామని చెప్పినటువంటి మోడీ గారు మరి తన ప్రభుత్వాల అధికారంలో చాలా రాష్ట్రాల్లో ఉంది కదా ఈ భారతదేశంలో, మరి తను ఎక్కడ అమలు చేశాడు ఈ వర్గీకరణని, ఎక్కడ ఈ దళిత వర్గీకరణ చేశాడు అంటే పైకి డబ్బాలు పట్టుకొని ఎన్నికల్లో మాదిగల యొక్క ఓట్లని రాబట్టుకోవడం కోసం, తన అధికారం రావడం కోసం మాదిగలు కోరేటువంటి ఎస్సీ వర్గీకరణకి బీజేపీ సంపూర్ణ మద్దతు ఇస్తుందని చెప్పని సాక్షాత్తు ప్రధానమంత్రి మోడీ చెప్పి ఈరోజు తన అధికారంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో కూడా ఎస్సీ వర్గీకరణ చేసే దాంట్లో తన ప్రభుత్వాలు ముందుకొచ్చిన దాఖలాలు కనపడటం లేదు. అందుకని ఇందాక పాండురంగారావు గారు సిపిఎం నాయకులు, సీనియర్ నాయకులు మాట్లాడి చెప్పాడు, ఏ మాటల వెనకాల ఏ అర్థాలు దాగి ఉన్నాయో తెలుసుకున్నంతసేపు మనం పదే పదే మోసపోతూనే ఉంటామని చెప్పి శ్రీశ్రీ మహాకవి చెప్పినటువంటి విషయాన్ని గుర్తు చేశారు. ఇప్పుడు దళితులు కూడా బీజేపీ పార్టీ ఈరోజు మోసం చేస్తూ ఉంది. లేకుంటే ఈరోజు ఈ ఐక్య కార్యాచరణ సమావేశానికి ఈరోజు బీజేపీ మోడీ సర్కారుకు సంబంధించిన పార్టీ నాయకులు అక్కడ లేరు. ఎస్సీ వర్గీకరణకు మద్దతు ఇచ్చామని చెప్పినటువంటి మోడీ సర్కారు సంబంధించిన బీజేపీ నేతలు ఈరోజు సత్తుపల్లి పట్టణంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క అఖిలపక్ష సమావేశంలో లేరు అని అంటే దీనికి అర్థమవుతూ ఉంది. అంటే మాటల ప్రభుత్వం తప్ప చేతల ప్రభుత్వం కాదని కూడా అర్థమవుతా ఉంది. ఈ తీర్పుని భారతదేశంలో అత్యున్నత భారత రాజ్యాంగంలో జరిగినటువంటి ప్రజాస్వామ్యబద్ధ ఎన్నికల్లో గెలిచినటువంటి కేంద్రం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎందుకు అమలు చేయడం లేదు? అందుకని నరేంద్ర మోడీ కూడా అమలు చేయాలి. ముందుగా ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ తన ప్రభుత్వం అధికారంలో ఉంది బీజేపీ, అక్కడ అన్ని రాష్ట్రాలు అమలు చేసి చూపించి ఈనాడు అమలు చేయనటువంటి మిగతా రాష్ట్ర ప్రభుత్వాల మీద కూడా ఆయన ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. కానీ గోడ మీద పిల్లి వాటంతో రాజకీయం చేస్తూ ఈరోజు ఉన్నటువంటి పరిస్థితిని మన మాదిగ సోదరులు గమనించాలని చెప్పేసి సిఐటియుగా ఒక కార్మిక సంఘంగా, విప్లవకార సంఘంగా మీ అందరినీ మేము అభ్యర్థిస్తున్నాం. అత్యున్నత పార్టీ కార్యదర్శి స్థానంలో కూర్చోబెట్టినటువంటి పార్టీ ఈ ప్రాంతంలో ఎక్కడా కనిపించలేదు. అది భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ సిపిఐఎం సత్తుపల్లి పట్టణ కార్యదర్శిగా మన యువనాయకుడు కొలిగిపోగు సర్వేశ్వరరావుకు అత్యున్నత స్థానం కల్పించడమే కాకుండా ఈ నియోజకవర్గానికి సిపిఎం పార్టీ నడిపించే దానికోసం ఏడుగురితో కోర్ కమిటీ ఉంటే ఏడుగురిలో ఒకరిలో మన దళితుడు, మన మాదిగ సోదరుడు కొలిగిపోగు సర్వేశ్వరరావుకి అత్యున్నతంగా కల్పించింది స్థానం.